BODHI ప్రేక్షకులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాం. కృష్ణుడు జన్మించిన భారతదేశంలో కృష్ణుడి గురించి మాట్లాడేయాలన్నా, కృష్ణుడి గురించి చెప్పాలి అన్నా అది మతవాదం అనో, సెక్యులర్ విధానానికి వ్యతిరేకమనో, లేదు ఆర్ఎస్ఎస్ ప్రభావం అనో అనేక రకాలుగా మన భారతీయులే దానికి ముద్రలు వేస్తూ కించపరిచే విధానాలు చేస్తున్నారు. దీనికి భిన్నంగా కృష్ణుని ఒక గురువుగాను, కృష్ణుని ఒక స్నేహితుడిగాను, కృష్ణుడిని ఒక ప్రేమకు స్వరూపంగాను భావిస్తూ నేడు ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భారతీయులే కాకుండా విదేశీయులు కూడా ఏంటంటే కృష్ణాష్టమిని జరుపుకోవడం మిక్కిలి ఆనందదాయకం. అది ప్రపంచ సంక్షేమానికి కూడా అది ఒక గొప్ప మేలుకొలుపు. కేవలం హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు, హిందూ ధర్మాన్ని అర్థం చేసుకున్న వాళ్ళే వసుదైక కుటుంబం అంటూ అందరూ బాగుండాలి అని చెప్పి లోకాం సమస్త సుఖినోభవంతు అని ప్రార్థించే ఏకైక లక్ష్యం ఉంది తప్ప మిగతా మతస్థులందరికీ కూడా వాళ్ళ మతం బాగుండాలి, వాళ్ళ మతం అభివృద్ధి చెందాలి, మిగతా మతాల్లోంచి వాళ్ళ మతాల్లోకి రావాలి అని చెప్పి చేసే ప్రయత్నే తప్ప ఆ మతం యొక్క గొప్పతనాన్ని వాళ్ళు చెప్పే ప్రయత్నం చేయరు. కానీ అదృష్టం కొద్దీ ఇస్కాన్ వంటి సంస్థలు, అదేవిధంగా అనేక పాశ్చాత్య దేశాల్లో ఆధ్యాత్మిక సంస్థలు కూడా హిందూ ధర్మంలో ఉండే లోతులను, దానిలో ఉండే లక్షణాలను తెలుసుకుని ఆ తత్వాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మం రెపరెపలాడుతుంది అంటే దానికి ప్రధాన కారణం మన భారతీయుల కంటే విదేశీయులే ఎక్కువ అని చెప్పి మనం చెప్పాలి. దీంట్లో ఇస్కాన్ వంటి సంస్థలు కూడా విశేష కృషి చేస్తున్నాయి. కృష్ణుడు నేటి సమాజానికి అతి ప్రధానంగా కావలసిన ఒక గురువు. కృష్ణుడు ద్వాపర యుగంలో జన్మించిన తన యొక్క దార్శనికతతో కలియుగంలో కావలసిన విజ్ఞానాన్ని, కలియుగంలో వచ్చే సమస్యలకి పరిష్కారాలని అన్నింటినీ కూడా ముందుగానే ఊహించి భగవద్గీత ద్వారా ఈ ప్రపంచానికి అందించిన విశ్వగురువు శ్రీకృష్ణుడు. తాను భగవంతుణ్ణి అని వ్యక్తీకరించిన తాను మాత్రం చతురాశ్రమ ధర్మాల్ని ఆచరిస్తూ మనిషి జన్మ ఎత్తిన ప్రతివాడు కూడా ఈ చతురాశ్రమ ధర్మాలు ఆచరిస్తే ధర్మం నాలుగు పాదాల మీద నడిచి సృష్టి అంతా కూడా ఆనందదాయకంగా ఉంటుంది అని చెప్పిన ఏకైక గురువు శ్రీకృష్ణుడు. కృష్ణాష్టమి రోజున ఉట్టి కట్టి ఆ ఉట్టిని బద్దలు కొట్టి దాంట్లో ఉండే ఆ పెరుగు, వెన్న ఇవన్నీ కూడా తీసుకోవడంలో ఆంతర్యం కనీసం ఆ రోజన్నా సరే అందరూ కలిసి ఆ ఆనందాల్ని పంచుకుంటూ ఇవన్నీ చేస్తారని. శ్రీకృష్ణుడు బాల్యంలో ఆ వెన్న దొంగతనం చేశాడు కాబట్టి పిల్లవాళ్ళకి ఆ విధమైన వస్త్రాధారణ, వేషధారణ చేయించి వాళ్ళతో ఉట్టి కొట్టించే ప్రక్రియను మనం చేస్తుంటాం. ఇవన్నీ చేస్తే ఏదో మోక్షం వస్తుంది లేదా స్వర్గానికి వెళ్ళిపోతామని చెప్పి ఆ భావంతో చాలామంది చేస్తారు తప్ప అసలు ఆ చిన్నపిల్లలతో ఇంటి లోపలికి ఎందుకు అడుగులు వేస్తారు, ఆ ఉట్టి కట్టవలసిన ఆవశ్యకత ఏంటి అని ఆ లోతులను చూసి ఆ విధంగా శాస్త్రబద్ధంగా కృష్ణతత్వాన్ని అలవాటు చేసుకునే ప్రక్రియ మన భారతీయుల్లో చాలా తక్కువ.
కాబట్టి ఆ విధంగా ఆలోచన చేయండి. ఉట్టి కట్టేటప్పుడు దాంట్లో శ్రీకృష్ణుడు పాలు పెరుగు దొంగలించాడని చెప్పి మన పురాణాలు చెప్తాయి. కాబట్టి పాలు పెరుగు అలాగే కొన్ని పసుపు కొమ్ములు వేసి ఆ ఉట్టిలో దానిని లాగుతుంటే ఎవరొకరు దాన్ని కొట్టే ప్రయత్నం చేయమంటుంటారు. అంటే అతను కొడదాము అని చెప్పి ఒక ఆశతో పరిగెట్టుకుంటూ వెళ్ళేటప్పటికీ ఆ ఉట్టి పైకి లాగుతుంటారు. అంటే అక్కడ అర్థం ఏంటంటే జీవితంలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా అనేక అడ్డంకులు ఉంటుంటాయి. ఆ అడ్డంకులను చూపించడం కోసమే ఎదుటివారు ఆ పిచ్చికారితో నీ మీద నీళ్లు కొట్టడం ఇవన్నీ కూడా సమాజంలో కూడా మనం ఏది చేద్దామన్నా సరే వాళ్ళ యొక్క మాటల ద్వారానో చేతల ద్వారానో పిచ్చికారి ద్వారా ఏ విధంగా నీళ్లు కొడుతుంటారో ఆ విధంగా నిన్ను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అయినా పట్టు విడవకుండా ఆ ఉట్టిని కొట్టే ప్రయత్నం చేయాలని చెప్పి కృష్ణాష్టమి మనకు బోధిస్తుంది. బోధించడమే కాదు, అందరినీ ఒక టీం వర్క్ చేయించడం కోసం ఒకరి భుజాల మీద ఒకరిని నిలబెట్టి ఆ ఉట్టిని అందుకునే ప్రయత్నం చేయడంలో కూడా ఏంటంటే సంఘంలో మనం ఉన్నాం కాబట్టి సంఘటితంగా జీవించాలి అని చెప్పి ఆ టీమ్ స్పిరిట్ని కూడా ఏంటంటే ఆ ఉట్టి కొట్టే ఆ ఆటలో మనకి తెలియజేస్తుంది. అంతేకాదు, వయసును మరిచిపోయి అందరూ కూడా ఆనందంగా ఉట్టి కొట్టే ప్రక్రియలో ఉన్నప్పుడు అదే అసలైన కృష్ణతత్వం. కృష్ణ అంటే కృష్ అంటే ఆనందం, నా అంటే ఇచ్చేవాడు అని. అంటే ఎవరైతే ఆనందాన్ని ఇస్తారో వాళ్ళంతా కృష్ణులే. కాబట్టి ఆ విధంగా కృష్ణాష్టమిని రంగరంగ వైభవంగా జరుపుకుని కృష్ణతత్వాన్ని తెలుసుకుంటే జీవితం ఆనందంగా ఉంటుంది. ఇంకా రెండవది, కృష్ణుడిని మన ఇంటి వైపు నడిపించే విధంగా మనం అడుగులు వేయించడంలో ఆంతర్యం కూడా కృష్ణుడిని భగవంతుడి కంటే ఒక మిత్రుడిగా మనం ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం. మిత్రుడిగా ఆహ్వానించేటప్పుడు అతని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే గురువుగా మా ఇంట్లోకి రా కృష్ణ అని చెప్పి మనం తెలియజేయడం కోసమే కృష్ణుడి యొక్క అడుగులు మనం అక్కడ వేస్తుంటుంటాం. అదేవిధంగా కృష్ణుడు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి వెనక ఉండి అన్నీ నడిపించాడే తప్ప తాను ఎప్పుడు కూడా స్వయంగా ఏ కర్మ చేయలేదు. అంటే ఆయన భక్తుల వెనకాల ఉండి కార్యక్రమాలన్నీ చేస్తూ వాళ్ళతోనే ఆ విషయాన్ని పొందే ఆ ప్రయత్నంలో గురువుగా వ్యవహరిస్తాడు తప్ప తానే స్వయంగా దిగడు అని చెప్పి చెప్పడం కోసమే ఆ తార్కాణం. అలాగే కృష్ణుడి యొక్క తత్వాన్ని మనం తెలుసుకుంటే మనం ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ కూడా కృష్ణుడు తన జీవితంలో అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మనందరికీ చూపించడం జరిగింది. ఇక అంతిమంగా చెప్పాలంటే మనలో చాలామందికి తెలియని విషయం, బతికేస్తున్నాం అనుకోవడం వేరు, బ్రతకడం వేరు. బ్రతకడం ఎలా బ్రతకాలి అని నేర్పమని అడుగుతూనే ఆ కృష్ణుడి యొక్క అడుగులు మన ఇంటి వైపు వేయిస్తూ ఈరోజు కృష్ణాష్టమి జరుపుకోవడంలో ఆంతర్యం ఆ అడుగుల ద్వారా మా బ్రతుకులకు వెలుగులు నింపమని తెలియజేయడానికి, ఆ వెలుగులు నింపడానికి కావలసిన ప్రజ్ఞ, ఆ విజ్ఞానం ప్రసాదించమని దానిని ఒక స్నేహితుడిగా లేదా ఒక గురువుగా మనం కోరుకుంటూ ఈరోజు చేసే కృష్ణాష్టమి అన్ని పండగల కంటే విశేషమైనది. కాబట్టి కృష్ణాష్టమి నాడు ఉపవాసాలు అంటారా, దీప నైవేద్యాలు చేస్తారా, లేకపోతే భజనలు చేస్తారా, ఇవన్నీ సెకండరీ. కృష్ణతత్వాన్ని మనం తెలుసుకుని ఆ విధంగా చేస్తే ప్రతిరోజు కృష్ణాష్టమి. ఆ విధంగా ఇక్కడి నుంచి ప్రతిరోజు మనందరి జీవితాల్లో కృష్ణాష్టమి వెలుగులు నింపుతూ ఉండాలని, కృష్ణతత్వాన్ని అన్వయించుకుంటూ మతాలకు భిన్నంగా కృష్ణతత్వాన్ని మననం చేస్తూ ముందడుగులు వేయాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరొక్కసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు.